అరుచుకోపో.
అట్లా చేస్తే చింగా అవలే అవుతాం.
ఏందనుకున్నావు?
తాత అచ్చంటాడు అని దిన ఊరికి ఏంటికి.
మామూలే, అరుచుకోలే.
బాగా తాత మనుషులు కట్టచ్చు.
తర్వాత నేను యాడ చేరుకుంటున్నా?
ఏంది చేరుకుంటా ఇంత ఇంత
యాడ చేరుకుంటాం కదా, చేరు అట్లా మాటలు మాట్లాడు.
ఏంది?
ఊరు కాదని ఇంత
నాయనా మీకు తెలియపోరి,
ఆ,
ఇంత
ఒకనాటిది కాదు, ఇప్పుడు రెండు మూడు వాట అయింది.
ఇంత ఊరు కాదని ఎందుకు చేరుకుంటావు తాత?
బా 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 బా
మీరు ఆలూరులో అన్నం పెట్టట్లేదా?
ఏ, మీకు అరసాకనైనా మీరేది?
నాయనా ఇంకా పోర్రా నీ పాత్రలారా, మీ ఇండై పోరి దండిగా.
అందరికీ ఉన్నాయి, అందరి సమస్యలు మామూలే.
అందరు విన్నాయిలే, అందరూ లేదని ఎవరన్నా
మరి
మళ్ళీ అట్లనే ఊర్లు
ఆచార్య ఏంది ఆచార్య అంటే
పొద్దునుకులు
విడిచిపెట్టిపోతావా?
అతని దెంకొని పోతారా తాత?
ఏ వాళ్ళ సొమ్ము ఏది లేదు.
అంట
ఇదే తప్పు పని చేసినారా?
తప్పు పని కాదులే, లెక్కి లేదని నేను
నీ చెప్పురా.
ఏ పత్రం నన్ను తాకేదేవుడు?
దాంతో సొంపులో నిన్నే పోయేటప్పుడు అందిస్తున్నారు. ఏం వస్తాను గండి కొన్ని ఆచారి. అదే అంటా అంట ఆచారి తిడుతున్నా కొట్టాడుతున్నారు అని.
ఆచార్య.
వద్దు బొర్రా మీరు. ఏం చేయాలి? మీరు ఇట్లా కొట్టాడేది మంచిదే.
అందుకే తాత పోతే బాగా కొట్లాడుతున్నారు.
పా అందుకే దానికి నువ్వేదిరా, అందుకే అందుకే అనుకుంటా. మా ఎవరు ఏ తెలుసు.
ఏది నీకు ఏం తెలిసినట్టు, నీకేం తెలిసినట్టు చెప్పు. నీది
నాదందనే కదా చెప్తాను నేను, నాదేనా.
మరి అందరి అవలయ్యా
అందుకే తాత
సరి కాపోడు తాకు.
ఉసుగొలుతారులే ఉసుగుతా.
అదే కరెక్టే.
ఏ మీరేంది అవలా కూతురు కూసుకుంటా.
ఏంటి పోలే, ఎవరి పని వాళ్ళకి దండిగా పో.
డైరెక్ట్
అంత అట్లే కనబడింది.
అన్నీ అవలై కూతురన్నీ
చూడు, నువ్వే చూడు శేఖర్, దూరం నుంచి శేఖర్.
ఈరే కాళ్ళ కాళ్ళు అట్ట కూర్చున్నావు, కాళ్ళు పిసుకుతావు ఏమన్నా?
ఆ పిసుకమంటే పిసుకుతారులే.
మేము వద్దుకున్నాయినా
ఏమద్దులే మీ మళ్ళీ అలా.
ఆ పాపం మాకేరా.
ఒక
ఏ పాపం ఏముంది తాత, పెద్ద అయినవే కదా.
ఒకడు అవి ఇచ్చినా అని చెప్తే, ఒకడు ఇవి ఇచ్చినా అని చెప్తే, ఒకడు ఇవి తాగినా ఇవి తాగినా అని చెప్తే కుక్కలు ఉచ్చలు వచ్చాయట.
కాలేజీ వచ్చాయి
వచ్చేవనుకో
ఈడన్నా కొడుకు దే
మగం మీద పోయి తాత.
పొద్దునుకులు అవలై కూతురన్నీ ఈడ తిందిరే మత్తులుగా.
కుక్కలు ఉచ్చలు వచ్చాయట.
నువ్వే జాంగ్ నీది
మరి ఏంది నువ్వు అన్నీ ఉచ్చలు పోస్తాయి ఏంది అతను?
అంటే కుక్కలు ఉచ్చలు వచ్చాయి మంచం మీద నా వాడు పడుకుంటా
మీ సైడ్ కాలేజీ పోచాయి లేవా?
అయిపో.
అవి ఏందో గోడ ఉంది అనుకొని పోచ్చే.
ఏదిలే అవలయ్య అన్నీ.
అంటే ఆ కుక్కలు వచ్చినప్పుడు నువ్వు రా, లేకపోతే కట్టె తీసుకొని
నువ్వు జీతం ఇచ్చిన.
నిద్ర రాదురా తాతకి.
వ్యాపారకు వచ్చాయి.
నిజంగా ఎప్పుడు పండుకొని పండుకోడు.
అవు
చిన్న శబ్దం వచ్చినా మెలకొని లేస్తాడు తెలుసా?
లేచాడు.
నేను చూసినా నేను
ఏ తాత నీ ఉంది అంత దృష్టి పెట్టాడు, బో శ్రద్ధ పెట్టాడేమో.
చూసినా నేను మనమే సినిమాకు పోయేసి గబ్బలు లేస్తాడు.
అవుతుందా కల్కి సినిమా కంటే విన్నావా?
ఎవరు పెట్టాయి పో సినిమాలు?
కల్కి సినిమా చూసినావు తాత?
ఆ కాలంలో పోతుంటే తాత నువ్వు సినిమాలకి.
అప్పుడు ఆ పిల్లప్పుడు పోయినప్పుడు.
అప్పుడు ఎంత టికెట్, సినిమా టికెట్?
ఎట్లా మీరే నడుచుకుంటూ పోతున్నారా తాత?
పాతకలా పోర్రా, పొద్దునూకులు సినిమాలు మాకు చాలా ఇప్పుడు ఇంకా.
ఇప్పుడు కాదు తాత, అప్పట్లో.
అప్పుడే నడుచుకుంటూ పోతున్నారా ఎట్లా అని?
సరే పో.
నీ మీద సినిమా తెచ్చాను తాత ఒకటి బయోపిక్.
బయోపిక్ అంట.
Pan India movie.
కల్కి సినిమా బాగుందా?
అవుతా, కల్కి బాగుంది తాత. ఆడంత ఆచార్య గాడు కల్కి అంటే కొత్త పేరట.
అదే ఆడలే, అదే తినేది. చపాతి పేరు కలికినా?
కల్లి, కళ్ళు కొట్టు కల్లి అని.
ఓ అబ్బా, మాటలు చాలా దుబారా రానిచ్చారు శేఖర్.
రాలే ఆఖరి.
మాకేం పందరా నాయనా, రాళ్ళు ఈడుండి ఎట్టొచ్చారే.
రాళ్ళే వచ్చింది, రాళ్ళే వచ్చి కోపం తాతకు రగులుతాడు ఆ గిరగిల్లెట్టు ఒకటి.
కొంచెం మాట్లాడినే బాగుంటది, రాళ్ళతో కొడితే ఎవరు పడతారు లేరా?
అవుతా.
అవుతుందా అవుతుందా, మీరు పోరి ముందు.
ఏ అంటుకోకుండా ఉంది అది. వా స్టైల్.
సినిమా కల్కి కోరే పోరు కల్కికి.
పొద్దునే పొద్దున్నే ఎన్ని గంటలకు లేస్తుంది తాత మళ్ళీ? అవుతుందా?
నేను 5:30కే నా లేస్తాను.
ఏంగా మూత పెట్టాలికి, మూత పెట్టాలికి మెలకువచ్చు కదా తాత.
మైకు.
అక్కడ ఏంది ఒక రేంజ్లో పెడతారు సౌండ్ అవుతుందా? ఎంత సౌండ్ పెట్టింటారని తాళపత్రి వినపడుతుంటది.
కల్కి సినిమానా?
కలికి తాత బాగుంది తాత కలికి.
ఎవరు పెట్టిందిరా? ఏ తమాషా అడుగుతావు నువ్వు?
అటగా
దాని మగమే నాకు తెలుసు.
ఆ కాలంలో ఉండేది కలికి.
బాగుందని అంతేలే తాత, బాగుందని చెప్పి అంతే వాడే పోతాడు.
ఏ నాకు చాలా అవన్నీ.
మనోడు వచ్చిండు తాత కలికి, మళ్ళీ వాడిని అడిగిండే చెప్దు.
నాయనా పోర్రా, మీరే కల్కి బలికేది.
కలికి బలికి
కల్కి బల్కి.
నాకు చాలా అవన్నీ. యాదో పసలు పోయిస్తంట.
ఏందంటే బతుకుతున్నాడు.
ఏంటంటే బరుగుడు పెట్టావు.
ఇంకా పొద్దునుకులు ఈడ పొద్దునుకులు అవులయ్య పడుకోకుండా.
పంట కోసం ఎవరున్నా ఏమన్నా వద్దన్నారా?
మీరేది ఈడ?
నువ్వే నిద్రపోతావు కదా?
మేల్కొని ఉంటావు కదా. పొద్దునే ఉదయం ఇప్పుడు రేపటి నుంచి బస్సు డ్యూటీ ఉంది, పొద్దున అనుకో. ఏ
యాల మీకు అవన్నీ మీకుండైపోయింది ఇద్దరికి.
నాకు ఆ మాట నాకు మంచి కోపాలు వచ్చాయి.
జానకు
కోపాలు వచ్చి
నీళ్ళు వద్దు నీళ్ళు.
పొద్దునుకులు అవులయ్య మాటలు. వాయ్ బాబా, పిల్ల మాటలు మాట్లాడుతున్నావే.
మళ్ళీ నువ్వు అట్లా తాత బాగుంది తాత. ఏంటి?
మేము తిట్టడం పొద్దునుకులు అవులయ్య.
కల్కి పోరు అంతే, రేపు బోధలేరు అంతే కదా.
పోర్రి, మేము పట్టుకునేవా?
నువ్వు రా తాత.
కల్కి బల్కి.
అది కాదు తాత, ఇండియన్ 2 అంటే ఏందో కొత్తగా వచ్చింది,
ఓ అబ్బా నాయనా, నాకు అవన్నీ వద్దు బొర్రా.
బాగుంటుంది తాత అది.
భారతీయుడు అంట తాత. నువ్వు భారతీయుడు ఇక బ్రిటిష్ వాడివి తాత.
ఏ నువ్వేం మంచిగా ఏమో.